ఇక ఆగస్టు ఒకటి నుండి మారనున్న కొత్త రూల్స్ అయితే ఇవే. ఇక ప్రతి నెల ఒకటో తారీఖు వచ్చిందంటే చాలు, సామాన్యుడి జీవితంపై ప్రభావం చూపేలా కొన్ని కీలక మార్పులు చోటు చేసుకుంటాయి. ఇక దేశంలో కొత్త కొత్త నిబంధనలు అమల్లోకి వస్తాయి. ఇక ఆగస్టు ఒకటి నుంచి మారబోయే అంశాలేంటో తెలుసుకుందాం. ఇక ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి భారతదేశం అంతటా ప్రధాన ఆర్థిక రంగ మార్పులు అమల్లోకి వస్తాయి. ఇంధనం మరియు ఎల్పిజి ధరల పెరుగుదల, అలాగనే క్రెడిట్ కార్డు ప్రయోజనాలు మరియు యూపీఐ వినియోగ మార్గదర్శకాలలో మార్పుల వరకు మీరు ముందుగానే సిద్ధంగా లేకుంటే ఈ పరిణామాలు ఆర్థిక అంతరాయాలకు కారణం కావచ్చు. మీ ఆర్థిక నిర్వహణకు బాగా అవగాహన కలిగి ఉండటానికి మరియు సముచితంగా సిద్ధంగా ఉండటానికి ఆగస్టు ఒకటి నుండి రాబోయే ఈ మార్పులన్నిటినీ ఒక్కసారి తెలుసుకోవాలి. ఇక వాటి గురించిన పూర్తి వివరాలైతే క్లారిటీగా తెలుసుకుందాం. ఇక ముందుగా వచ్చేసి ఉచిత క్రెడిట్ కార్డు బీమా. ఆగస్టు పదకొండు నుండి ఎస్బీఐ కార్డు ఇకపై ఉచిత విమాన ప్రమాద బీమా కవరేజీని అందించదు. గతంలో కొన్ని కో బ్రాండెడ్ క్రెడిట్ కార్డులతో అందించబడే ఈ coverage UCO bank, central bank, Karur Vysya bank మరియు అలహాబాద్ బ్యాంకు వంటి బ్యాంకుల సహకారంతో జారీ చేయబడిన లైట్ మరియు ప్రైమ్ కార్డులపై అందించబడిన ఈ కవరేజ్ యాభై లక్షల నుండి కోటి వరకు ఉంది. ఇక ఈ ప్రయోజనం ఇకపై అందుబాటులో లేనందున తరచుగా ప్రయాణించేవారు ఇప్పుడు ప్రయాణ బీమా కోసం ఎక్కువ చెల్లించాల్సి రావచ్చు. ఇక ఆగస్టులో మారబోయే మరో మార్పు చూసినట్లయితే యూపీఐ వినియోగదారులకు మార్పులు. ఇక సర్వర్ ఒత్తిడిని తగ్గించడానికి మరియు సేవా వేగాన్ని పెంచడానికి ఎన్పిసిఐ పేటిఎం, ఫోన్పే మరియు గూగుల్ పే వంటి యూపీఐ యాప్లపై కొత్త వినియోగ పరిమితులను విధిస్తుంది. ఆగస్టు నుండి ఏమి మారిందో ఇక్కడైతే ఉంది. బ్యాంకు బ్యాలెన్స్లను రోజుకు యాభై సార్లు మాత్రమే తనిఖీ చేయటానికి అనుమతి ఉంది. ఇక మొబైల్ నెంబర్ ద్వారా అంటే లింకు చేయబడిన ఖాతా తనిఖీల రోజువారీ పరిమితి ఇరవై ఐదు. ఇక ఆటోపే లావాదేవీలకు మూడు నిర్ణీత సమయ స్లాట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. విఫలమైన లావాదేవీల స్థితిని మీరు రోజుకు మూడు సార్లు మాత్రమే పరిశీలించగలరు. ఇక ఆగస్టులో మారనున్న మరో మార్పు చూసినట్లయితే ఎల్పిజి ధరలు. ఆగస్టు ఒకటిన ప్రభుత్వం దేశీయ ఎల్పిజి సిలిండర్ ధరలను సమీక్షిస్తుందని భావిస్తున్నారు. జులైలో వాణిజ్య ఎల్పిజి ధరను అరవై రూపాయలు తగ్గించడంతో గృహ సిలిండర్లు కూడా అదే విధంగా ఉంటాయని అంచనాలు వచ్చాయి. అలా జరగకపోతే కుటుంబాలు వంట వంటి అవసరాలకు అదనంగా చెల్లించాల్సి రావచ్చు. ఇది వారి నెలవారీ ఆర్థిక భారాన్ని మరింత పెంచుతుంది. ఇక సిఎన్జి మరియు పిఎన్జి ధరలు. ఇక ఏప్రిల్ తొమ్మిది నుండి సిఎన్జి మరియు పిఎన్జి ధరలు మారలేదు. అయితే ఆగస్టు ఒకటో తారీఖున అవి సవరించబడే అవకాశం అయితే ఉంది. ధరలు పెరిగితే చాలా గృహాలు వంట చేయటం మరియు ప్రయాణించటం ఖరీదైనదిగా భావించవచ్చు. ఈ ఇంధనాలను మెట్రో ప్రాంతాలలో ఆటోమొబైల్స్, అలాగే ట్యాక్సీలు మరియు కిచెన్ గ్యాస్ పైప్ లైన్ల కోసం తరచుగా ఉపయోగిస్తారు. కాబట్టి స్వల్ప పెరుగుదల కూడా రోజువారీ ఖర్చులు మరియు ప్రయాణంపై ప్రభావం చూపుతుంది. ఇక ఆగస్టు నెలలో బ్యాంకులకు సెలవులు. ఇక ప్రాంతీయ వేడుకలు మరియు రాష్ట్రాల వారీగా పండుగలతో నిండి ఉంటాయి. మరియు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రతి నెల బ్యాంకు సెలవుల జాబితాను ప్రచురిస్తుంది. ఇక దీని అర్థం వివిధ ప్రదేశాలలో బ్యాంకులు వివిధ రోజులలో మూసివేయబడతాయి.
చెల్లింపు జాప్యాలు లేదా చెక్ క్లియరెన్స్లో సమస్యలను నివారించడానికి ఏవైనా ముఖ్యమైన బ్యాంకింగ్ పనులు నెలలో ముందుగానే పూర్తి చేయాలి. ఇక ఆగస్టు ఒకటి నుంచి మారనున్న మరో మార్పు చూసినట్లయితే విమాన ప్రయాణానికి అధిక ధర నిర్ణయించనున్నారు. విమానాలకు శక్తినిచ్చే ఇంధనమైన ఏవియేషన్ టర్బైన్ ఇంధనం ధరలు ఆగస్టు ఒకటిన సవరించబడతాయి. ధరలు పెరిగితే విమానయాన సంస్థలు పెరిగిన ధరను ప్రయాణికులకు బదిలీ చేయవచ్చు. ఇక దీని వలన విమాన టికెట్లు మరింత ఖరీదైనవిగా మారుతాయి. ఆగస్టులో ప్రయాణించాలనుకునే వారు ఛార్జీలపై నిఘా ఉంచాలి. ఎందుకంటే ముందుగా బుక్ చేసుకోవటం చివరి నిమిషంలో ధరల పెరుగుదలను నివారించటంలో సహాయపడుతుంది. ఈ విధంగా ఆగస్టు ఒకటి నుంచి కొన్ని ఆర్థిక లావాదేవీలపై కొన్ని కీలక మార్పులు అయితే రాబోతున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.